హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి, because again hype ఇవ్వడం వల్ల కూడా చాలా మందికి రీచ్ అవుతుంది. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, బట్ మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందన్న చూద్దాం మీ రిలేషన్షిప్లో. Ten of Swords, Ace of Wands, Two of Swords and under the deck Five of Swords. చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీ అయితే ఉంది రీసెంట్ పాస్ట్లో. ఒక క్రాస్ రోడ్స్ ఎనర్జీ. అండ్ ఇద్దరు ఈ రిలేషన్షిప్లో ఇద్దరు సఫర్ అయ్యారు రీసెంట్ పాస్ట్లో. మళ్ళీ కలిసి మీరిద్దరు న్యూ బిగినింగ్, ఓకే, మళ్ళీ రీయూనియన్ అవ్వాలా లేదా అన్న ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే రీసెంట్ పాస్ట్లో నాకు కనిపిస్తుంది. అండ్ ఒక పర్సన్ అయితే చాలా చాలా గోత్రూ అయ్యారు ఎమోషనలీ. అది మీరైనా అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, because ఇది కంబైన్డ్ ఎనర్జీ కాబట్టి, మ్యూచువల్ ఎనర్జీ కాబట్టి. బట్ ఒక పర్సన్ ఏం చేయాలో తెలియని ఒక పరిస్థితిలో ఉన్నారు. ఒక రకమైన మీ ఇద్దరికి ఇలా జరుగుండకూడదు, అంటే మీ ఇద్దరి మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ వచ్చాయో అవి వచ్చి ఉండకూడదు అని ఒక ఫీలింగ్. స్టిల్ ఇద్దరు ఒక చోట మళ్ళీ కలిసి ఉంటే బాగుంటది అని ఒక ఫీలింగ్. అన్ని మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి. ఒకసారి కలిసి ఉంటే బాగుంటది, ఒకసారి వద్దు ఇక్కడితో ఎండ్ అయిపోతే బాగుంటది. సో ఇద్దరికి రకమైన థాట్స్ ఉన్నాయి. బట్ ఒక పర్సన్ మాత్రం ఎమోషనల్ గా చాలా చాలా గోత్రూ అయ్యారు. Five of Swords. So ఇద్దరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ లో ఉన్నారు. ఇద్దరు కూడా ఏదైతే జరిగిందో ఇలా జరగకుండా ఉంటే బాగుండు అని ఒక ఫీలింగ్ లో అయితే ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. సో ప్రెసెంట్ చూద్దాం. ప్రెసెంట్ ఏం జరుగుతుంది?
The Tower, Hanged Man, Devil and the Hermit. చూసారా, నేను ఆల్రెడీ పాస్ట్లో చెప్పాను, మీరిద్దరూ ఒక మిక్స్డ్ ఎనర్జీలో ఉన్నారు, ఒక కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నారు. ప్రెసెంట్ అదే కనిపిస్తుంది. That's why tarot అన్నది యాక్యురేట్ వస్తుంది ఎనర్జీ వైజ్. సో ఇక్కడ అగైన్ మీరిద్దరూ ఫౌండేషన్ అంత స్ట్రాంగ్గా లేదు, అందువల్లే ఎక్కువ డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, ఎక్కువ క్లాషెస్ వస్తున్నాయి, కమ్యూనికేషన్ బ్లాకేజ్ వస్తుంది because the Hanged Man. And relationship అనేది స్టక్ అయిపోతుంది, ముందుకు వెళ్ళట్లేదు. అండ్ the devil, ఒక పర్సన్ ఇంకో పర్సన్ కంట్రోల్ చేయడం కానీ, లేదా ఒక రకమైన టాక్సిక్ ఎనర్జీ మీ రిలేషన్షిప్లో ఉంది ఖచ్చితంగా. అంటే కలిసి ఉండలేము, అట్ the same time విడిగా కూడా ఉండలేము, ఇది కో డిపెండెన్సీ అంటారు, అది కూడా టాక్సిక్ ఎనర్జీ. సో ఇప్పుడు రైట్ నో మీరు ఇద్దరు కొంచెం మీ మీద మీరు ఫోకస్ చేస్తూ అసలు ఏది కరెక్ట్, ఏది చేస్తే బెటరు అనే ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారు. The hermit energy. But మీలో కొంతమందికి అబ్సెషన్ ఉంది ఒకరి పట్ల ఒకరికి, ఓకే, ఒక అట్రాక్షన్, ఒక అబ్సెషన్ కూడా ఉంది. సో అందుకే స్టక్ ఎనర్జీ, హ్యాంగ్డ్ మ్యాన్, కంప్లీట్గా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, కంప్లీట్గా రీయూనియన్ అవ్వలేకపోతున్నారు. అండ్ the tower, so ఏదైతే మీ మధ్య జరిగిందో అది చాలా పెద్ద డిస్టర్బెన్స్ అయితే కలిగించింది మీకు తెలియకుండానే. మీ ఇద్దరి మధ్య చాలా గ్యాప్ వచ్చేసింది. మేబీ అది అన్ఇంటెన్షనల్లీ జరిగి ఉండొచ్చు, ఆర్ ఇంటెన్షనల్లీ జరిగి ఉండొచ్చు, it doesn't matter, but damage అయిపోయింది. మీకు రావాల్సిన కమ్యూనికేషన్ గ్యాప్ కానీ what ever. ఇప్పుడు మీ ఇద్దరి మధ్య మీ రిలేషన్షిప్లో ఉన్న ఒక గ్యాప్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth అని ఉండొచ్చు, ఎస్పెషల్లీ క్యాప్రికాన్ అండ్ వర్గో. ఫస్ట్ మీ ఫీలింగ్స్ ఏంటనో చూద్దాం, తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి ఈ సిచ్యువేషన్ మీద అన్న చూద్దాం. మీ feelings, Page of Swords, Knight of Swords and Page of Cups. Intentions, the World, Three of Wands and Ten of Wheels. Under the deck, Knight of Wands. మీరైతే ఒక్కసారి కమ్యూనికేట్ చేద్దాము, మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అది మీ పర్సన్కి కంప్లీట్గా కమ్యూనికేట్ చేద్దాము అని అయితే థాట్ ప్రాసెస్లో ఉన్నారు. అట్ the same time me person తనంతట తను కమ్యూనికేట్ చేస్తారా లేదా అని కూడా ఎదురు చూస్తున్నారు మీరు.
సో కమ్యూనికేట్ చేస్తారా లేదా, అట్ the same time మీరు ఓపెన్ అప్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. మీరు ఏం ఫీల్ అవుతున్నారు ఏంటి అదంతా క్లియర్గా చెప్పాలనుకుంటున్నారు. బట్ మీరైతే ఒకవేళ మీరు నాకు స్టెబిలిటీ కావాలి, లైక్ ఎమోషనల్ స్టెబిలిటీ కావాలి, రిలేషన్షిప్ ఎప్పుడు స్టేబుల్గా ఉండాలి, అలా ఉంటే కనుక నేను ఏమైనా కన్సిడర్ చేస్తాను అని మీ ఫీలింగ్స్ అయితే మీరు చెప్పాలనుకుంటున్నారు. At the same time family support కూడా కావాలి. ఫ్యామిలీస్కి ఆపోజిట్గా వెళ్ళడం మీకు ఇష్టం లేదు. అండ్ మీ ఎప్పుడు ఈ రిలేషన్షిప్లో మీరు వచ్చి వెళ్తూ ఉంటారు, అలా కుదరదు. స్టేబుల్గా ఉండేటట్టు అయితేనే, ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉంటే మ్యారేజ్ చేసుకునే ఒక ఇంట్రెస్ట్ ఉంటేనే రిలేషన్షిప్ కంటిన్యూ అవ్వండి. టైం పాస్ రిలేషన్షిప్స్ అయితే వద్దు. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా కలిసే ఉండాలి. అంటే మ్యారేజ్ చేసుకున్నాము కదా, సో వచ్చి వెళ్ళడం, వచ్చి వెళ్ళడం, మీకు నచ్చినప్పుడు రావడం, మేబీ వేరే చోట స్టే చేస్తూ ఉండొచ్చు, జాబ్ పర్పస్ what ever, లేదా గొడవ జరిగినప్పుడు అలా ఎక్కడికైనా వెళ్ళిపోతుండొచ్చు. ఇక్కడ సిచ్యువేషన్ చెప్తున్నాను. సో మీకు అలా కుదరదు. సో ఏ గొడవలు వచ్చినా ఎలా వచ్చినా ఇద్దరు ఒక చోటే ఉండాలి. సో మీరు ఇలాంటివన్నీ చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ మీరు చెప్పాలని అయితే అనుకుంటున్నారు. ఎక్కడో చోట మీకు ఇంకో ఛాన్స్ ఇవ్వాలని ఒకటి ఉంది, బట్ మీకు ఆ ధైర్యం లేదు. మేబీ మళ్ళీ ఏమైనా చేస్తారా, మళ్ళీ నన్ను బాధ పెడతారా అనే ఒక భయం అయితే మీలో ఉంది ఖచ్చితంగా. Because మీరు ఇంకా ఓవర్ థింకింగ్ జోన్లోనే ఉన్నారు. మీరు ఫస్ట్ దీని నుంచి హీల్ అవ్వాలి అండ్ ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్, ఏఎస్ అనే ఉండొచ్చు. సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటన్నా చూద్దాం. Nine of Cups, Five of Swords, Five of Cups. The Empress, intentions, Eight of Swords and Seven of Wands under the deck, the Lovers. So ఖచ్చితంగా తను ఏదైతే చేశారో దాని గురించి అయితే మీ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఇప్పుడు చాలా చాలా మిస్ అవుతున్నారు. మేబీ మీ సెపరేషన్లో ఉంటే, ఇన్ కేస్ మీకు ఏదైనా డిస్టర్బెన్స్లో ఉన్నా లేదా మీ ఇద్దరి మధ్య ఫైటింగ్స్ అవుతున్నా మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మిస్ అవుతున్నారు. ఓకే, తనైతే ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. బట్ ఇప్పటికీ తను ఇంకో ఛాన్స్ ఇస్తే బాగుండు మీరు అని అయితే ఆలోచిస్తున్నారు. బట్ దానికి యాక్షన్ తీసుకోవడానికి మీ పర్సన్కి ఆ ధైర్యం సరిపోవట్లేదు. మీకు ఇంకో ఛాన్స్ ఇవ్వడానికి ధైర్యం సరిపోవట్లేదు. అట్ the same time మీ పర్సన్కి ఇంకొక ఛాన్స్ అడగడానికి ధైర్యం సరిపోవట్లేదు. So Empress, Eight of Swords and Seven of Wands.
అగైన్ స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. బట్ మీ పర్సన్ కూడా స్టక్ ఎనర్జీలోనే ఉన్నారు. బట్ మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని ఉంది, ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు ఎలాగైనా సరే ఒప్పించాలి అని. Because మీ పర్సన్కి ఇంకా మీరంటే ఒక రెస్పెక్ట్ ఉంది, మీరు ఒక ఇండిపెండెంట్ పర్సన్, సెల్ఫ్ వర్త్ ఉన్న పర్సన్ అని మీ పర్సన్కి తెలుసు. సో మీరంటే ఇంకా ఇష్టం ఉంది. బట్ ఇప్పుడు తను ఏదైతే చేశారో, మీ మధ్య ఏదైతే జరిగిందో, మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేయకపోవడం కానీ, మీకు రెస్పెక్ట్ ఇవ్వకపోవడం కానీ, దాని గురించి అయితే చాలా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. సో నెక్స్ట్ అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అని. Six of Wands, Two of Wands, Death and Three of Cups. So Death అంటే new beginning, Six of Wands అంటే reunion card and Two of Wands. So ఖచ్చితంగా మీ పర్సన్ డెసిషన్ అయితే తీసుకున్నారు, యాక్షన్ తీసుకుందాము. సో ఒకసారి క్లారిఫై చేస్తాను. Two of Wands is clarified by Three of Cups, Emperor, Six of Wands is clarified by Four of Swords. Action తీసుకోవాలని డెసిషన్ తీసుకున్నారు, బట్ ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలని ఇంకా క్లారిటీ లేదు. Because తను హీల్ అవ్వాలనుకుంటున్నారు. అట్ the same time మీరు చాలా స్ట్రబన్, ఎలా రియాక్ట్ అవుతారని ఒక థాట్ ప్రాసెస్ ఉంది. సో యాక్షన్ తీసుకోవాలని అయితే ఫిక్స్ అయ్యారు, బట్ ఎప్పుడు తీసుకోవాలన్న దాని మీద ఇంకా మీ పర్సన్కి క్లారిటీ లేదు. మేబీ తీసుకున్నా మీరు రెస్పాండ్ అవుతారా లేదా అని ఒక థాట్ ప్రాసెస్ ఉంది. బట్ తీసుకుంటారు, బట్ కొంచెం స్లోగా, అంటే ఇమీడియట్గా అయితే కాదు, కొంచెం టైం అయితే పడుతుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్, ఫైర్స్ అనే అవకాశం ఉంది. సో అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్న చూద్దాం. Knight of Cups, Three of Wheel, Queen of Swords clarified by Three of Swords, Six of Wheels, Six of Cups and Seven of Cups. See, outcome కూడా కన్ఫ్యూజింగ్ గానే ఉంది. Because near ఫ్యూచర్లో ఖచ్చితంగా కమ్యూనికేషన్ వస్తుంది, మీ పర్సన్ కమ్యూనికేట్ చేస్తారు. బట్ ఈ లోపే మీరు చాలా బాధపడడం, అంటే మీరు అనుకున్న టైంలో తను మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వకపోవడం, మీరు హీల్ అవ్వడం ట్రై చేస్తూ ఉండడం, మళ్ళీ అగైన్ మీ ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఇవన్నిటి మధ్య ఘర్షణ రావడం, ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్ అయితే ఏర్పడుతుంది. అంటే కంప్లీట్ గా ఎండ్ అయిపోదు, అట్ the same time complete గా రీయూనియన్ కూడా కాదు, ఒక రకమైన కన్ఫ్యూజన్ స్టేట్ అయితే నాకు కనిపిస్తుంది నియర్ ఫ్యూచర్ లో. సో ఇది కంప్లీట్ రీయూనియన్ కాదు, కంప్లీట్ సెపరేషన్ కాదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్, ఎయిర్స్ అని ఉండొచ్చు. సో యూనివర్స్ గైడెన్స్ ఏంటనొచ్చు. Eight of Wheels, Seven of Wheels, Four of Wheels and Four of Cups. So disappointment ఎనర్జీలో అయితే ఉండొద్దు, వెయిటింగ్ మోడ్లో ఉండొద్దు. మీ మీద మీరు ఫోకస్ చేసుకోండి, మీ వర్క్ మీరు ఫోకస్ చేయండి, లేదా మీ మీద మీరు ఫోకస్ చేసుకోండి, ఎక్సర్సైజ్ చేయండి, మెడిటేషన్ చేయండి, ఇంప్రూవ్ your self. Okay, మనం ఎప్పుడైతే మన మీద మనం ఫోకస్ చేసుకుంటామో మనకి ఏదైతే కావాలో ఆటోమేటిక్గా మన లైఫ్లోకి వచ్చేస్తే. ఇక్కడ అదే మీ మీద మీరు ఫోకస్ చేసుకోండి, అది ఏదైనా అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఆటోమేటిక్గా మీరు వాటిలన్నింటిని అట్రాక్ట్ చేస్తారు. Because self love అనేది చాలా చాలా important.
Past life relationship, you have known each other before. So మీకు మీ పర్సన్కి పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉంది, స్ట్రాంగ్ బాండ్ ఉంది అని అర్థం. Calling in your soulmate, your prayers, affirmations and visualizations help bring you together. ఖచ్చితంగా మీ ఇద్దరికి స్ట్రాంగ్ సోల్మేట్ కనెక్షన్ ఉంది. అండ్ ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో లైక్ అఫర్మేషన్స్, ప్రేయర్స్ ఇవన్నీ చేయండి, because అవి ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి. Honeymoon, enjoy the bliss of holiday time together. So మీరు ఒకవేళ మీ పర్సన్తో రైట్ నో కలిసి ఉంటే కనుక మీ పర్సన్తో కలిసి టైం స్పెండ్ చేయండి, which is very very important. Karmic relationship, fleeting triggers, turmoil, resentment, lessons, letting go and loving you. ఖచ్చితంగా కొంతమంది ఇది కార్మిక్ రిలేషన్షిప్ లో ఉన్నారు, అందువల్లే మీకు ఈ రిలేషన్షిప్ ఉంటే హైట్ తీసుకెళ్తది లేదా చాలా డౌన్ తీసుకెళ్తది. హ్యాపీనెస్ అంతే ఇస్తుంది, బాధ కూడా అంతే ఇస్తుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా మీరు కార్మిక్ రిలేషన్షిప్ లో ఉన్నారని అర్థం. Coffin endings bring new beginnings, growth, change, liberation and transition. So మీరు కొంతమంది రిలేషన్షిప్ వద్దు అని అనుకుంటున్నారు, రెస్ట్ ఇన్ పీస్ ఇక్కడ, because ఇంకొద్దు, నాకు న్యూ బిగినింగ్ కావాలి నా లైఫ్ లో, ఒక ట్రాన్సిషన్ కావాలి అని. And twin flames, union, duality, coupling, balance, complement each other. కొంతమంది మీరు twin flame journey కూడా అంత ఈజీ ఉండదండి, చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్ లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.